A comma B comma C మరియు డి తొంభై మూడు వేల ఐదు తొంభై మూడు వేల ఒక వంద విలువైన ఆస్తిని పంచుకుంటారు. ఏ is to be వచ్చేసి one is to two, B is to C వచ్చి త్రీ is to four మరియు సి is to D వచ్చేసి ఫైవ్ is to six అయినా సి వాటా ఎంత అన్నాడు. Solution A is to B ఎంత? One is to two. B is to C ఎంత? Three is to four. C is to D ఎంత? Five is to six. Okay, first A value, B value, C value, D value కనుక్కుందాం. A is to B is to C is to D కనుక్కోవాలి ఫస్ట్. ఏ వాల్యూ ఒక మూడు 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 ఐదులు పదిహేను is to B value రెండు మూడు ఆరు ఆరు ఐదులు ముప్పై is to next C value రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది ఐదులు నలభై is to D value రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది. ఓకే, ఇప్పుడు వాల్యూస్ ఎంత? A is to B is to C ఎంత? ఏ ఎంత పదిహేను is to B ఎంత థర్టీ is to C ఎంత ఫార్టీ is to D ఎంత ఫార్టీ ఎయిట్. మనకిచ్చింది మొత్తం ఎంత? Ninety three thousand one hundred. Ninety three thousand one hundred by ఈ మొత్తం సమ్ ఈ మొత్తం ఈ మొత్తం ఎంత అయితే కనుక్కో, కౌంట్ చేయి. నాలుగు మూడు ఏడు, ఏడు నాలుగు పదకొండు, పదకొండు పదకొండు రెండు పదమూడు నూట ముప్పై మూడు. ఓకే, వన్ థర్టీ త్రీ వచ్చేసింది. వన్ థర్టీ త్రీ నా nine thirty one one thirty three ఎన్నిసార్లు కొట్టేస్తుంది అంటే one thirty three seven into seven అంటే ninety three thousand one hundred. Okay okay one part వచ్చేసి ఎంత అవుతుంది? Seven hundred. Okay, మనకు కావాల్సింది సి వాల్యూ. సి వాల్యూ ఏంది? ఫార్టీ ఇంటూ సెవెన్ హండ్రెడ్, నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది. మొత్తం ఎంత సి వాల్యూ? ఇరవై ఎనిమిది వేలు.